ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా మాట్లాడడం అనేది సరికాదు. ఒకటి, మేము ఇప్పుడే చెప్పినాము మా సోదరుడు అడిగిన ప్రశ్నకి, ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకుంటాం. మీకు చెప్పిరండి డబ్బులు ఇచ్చి తీసుకోమని చెప్పారు ఎవరికైనా? ఆయనకు వచ్చి చెప్పిండు, ఆయనకి ఏమైనా మెసేజ్ పెట్టిండా? ఈరోజు ప్రజలకు నీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ఆ నీటి అవసరాలను దృష్టిలో పెట్టుకునే సాగునీరు కానీ త్రాగునీటికి సంబంధించిన ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని పోతా ఉన్నాం. రాబోయే మూడు నెలల కాల సమయంలో ఎవరికి ఇబ్బంది రాకుండా చూస్తామని చెప్పిండ్రు. నేను ఉదాహరణ చెప్తా, మొన్న మేము చెప్పినాం మిషన్ భగీరథకు సంబంధించి. ఆ మిషన్ భగీరథకు సంబంధించిన సోర్స్ పాయింట్ ఎక్కడుంది? గోదావరి కృష్ణా నది జలాలకు సంబంధించి దాదాపు మ్యాక్సిమం సోర్స్ పాయింట్స్ ఉన్నాయి. దాన్ని నడపలేని పరిస్థితులు అంటున్నారు. అసలు మిషన్ భగీరథ అనేదే తప్పుడు స్కీమ్. అయినా కానీ మీరు ఇస్తామంటున్నారు కదా. మేము ఆ రోజు యాభై అరవై సంవత్సరాలుగా ప్రతి గ్రామంలో ఒక్కటో రెండో మూడో స్కీమ్లు ఏర్పాటు చేసి ఆ గ్రామానికి సంబంధించి దగ్గరగా చేరువలో ఉన్న స్ట్రీమ్ ద్వారానో గోదావరియో కృష్ణా నది జలాల నుంచి సోర్స్ పాయింట్ తీసుకుని వేసినాం. అవన్నిటిని డిఫంక్ట్ చేసినారు. అవన్నీ వాడొద్దని చెప్పిండ్రు. చెప్పింది ఎవరు? డిఫంక్ట్ అయిపోయింది. టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసిన తప్పిదం అక్కడ కూడా ఉంది ఫస్ట్. రెండవది, ఈరోజు నీటి సంబంధించి ఆ నది జలాలకు సంబంధించిన రిజర్వాయర్స్లో నీటి మట్టం తక్కువైతే మీరు పెట్టిన మిషన్ భగీరథకు సంబంధించిన సోర్స్ కూడా నీరు తక్కువైతాయా లేవా? అసలే ఒక బిందెనో రెండు బిందెలో మిషన్ భగీరథకు సంబంధించి ఒక కటాఫ్ పెట్టి ఇచ్చే ప్రయత్నంలో అందరికీ అందటం లేదని మిషన్ భగీరథకు సంబంధించిన వినియోగదారులు కూడా అనేక సందర్భాల్లో ఆ గ్రామాలకు పోతున్నప్పుడు చెప్తున్నప్పుడు మేము అడుగుతా ఉన్నాం వారిని, ఈరోజు ఆ బాధ్యత కూడా మంచి నీటి సదుపాయం కలిగిస్తామని నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఎట్లా పెట్టాలి ఖర్చు? ఎక్కడైనా ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో కూడా ఈ నలభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత నీటికి ఇబ్బంది రాకూడదు. ఎందుకు వచ్చింది? ఒక ప్రణాళిక లేకుండా, ఒక ప్లానింగ్ లేకుండా, క్వాలిటీ లేకుండా వారు ఖర్చు చేయడంతో ఈరోజు ఈ ఒక్క ప్రకృతి వైపరీత్యం ద్వారా నీటికి ఇబ్బంది వస్తే నలభై ఐదు వేలు కోట్లు ఖర్చు పెడితే అవి ఉపయోగపడన్నా లేదా ఒక్కసారి వారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికి కూడా సామాన్య ప్రజానికానిపై భారం పడకుండా మంచి నీటి సదుపాయం కల్పిస్తాం. అందరు బయటికి వస్తారు, మీరే చూస్తూ ఉన్నారు ఎవరెవరు ఏ విధంగా ఎక్కడ ఏ విధంగా ట్యాప్ చేసిండ్రు. ఆఖరికి చారి గారి ఫోన్ కూడా ట్యాప్ అయి ఉంటుంది. మా పాత్రికేయ మిత్రులు అందరి విషయంలో ఆరిది కూడా ట్యాప్ అయి ఉంటుంది. పది సంవత్సరాల కాలం పాటు అందరిది ట్యాప్ చేసిండ్రని ప్రత్యేకంగా వాళ్ళే ఒప్పుకుంటున్నారు. నీది నాది అని కదా, అందరిది ట్యాప్ చేసిండ్రని. అసలు ఎవరు దాంట్లో ఉన్నారో ఎవరు లేరో నిజాలు తప్పకుండా బయటకు వస్తాయి.
హలో శ్రీధర్ బాబు
అది ఎంక్వైరీ సిస్టమ్ నడుస్తూ ఉంది. ఆ క్రమంలో రేపు రాబోయే కాలంలో తీసుకునే చర్యలు ప్రొసీజర్స్ పద్ధతిలో ఎక్కడ కూడా ఇబ్బంది రాకూడదు. ఇప్పుడు నేనేం చెప్తే ఇబ్బంది వస్తుంది. సో దాని పరంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.
శ్రీధర్ గారు, Sridhar Babu గారు, సార్.
కాదు, ప్రభుత్వ పరిపాలన యంత్రాంగం నేను ఇంతకుముందే చెప్పిన, కొత్తోడు ప్రభుత్వంలోకి వచ్చి లేకుంటే కొత్తగా ప్రతిపక్షంలో ఉన్నారు కనుక వాళ్ళకి తెలుస్తలేదు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వారు కూడా ఏ విధంగా అయినా సమాచారం అధికార యంత్రాంగానికి ఇవాళ కొద్దిగా వస్తే, రేపు కొద్దిగా వస్తే, ఇంకోరు కొద్దిగా వస్తే, ఆ విధంగా అధికార యంత్రాంగానికి వచ్చిన సమాచారాన్ని ఎవరు అందజేస్తున్నారు? పాత్రికేయ మిత్రులు అందజేస్తున్నారు వారి వారి సోర్సెస్ ద్వారా. అది మిమ్మల్ని అంటున్నట్టు పాత్రికేయ మిత్రులకు సంబంధించి సమాచార సేకరణ చేసే ఒక బాధ్యతాయుతమైన వారు కార్యక్రమం చేస్తుంటారు. ఇప్పుడు కూడా మీరు వచ్చిండ్రు న్యూస్ తీసుకుపోదామని, ఇవాళ న్యూస్ తెలిస్తే ఇవాళ వేస్తుండ్రు, రేపు న్యూస్ తెలిస్తే రేపు వేస్తుండ్రు. ఆ డైలీ సీరియల్ లేకుంటే ఫిఫ్టీన్ డేస్ సీరియల్ అది పాత్రికేయ మిత్రులకే తెలిసి ఉండాలి. మేమే చెప్పేది చేస్తున్నాం వాళ్ళు.
సార్.
మేము న్యాయాన్ని చట్టాన్ని నమ్ముకునే వ్యక్తులం. వారు ఏదైనా చేసినా ఈరోజు మేము న్యాయాన్ని చట్టాన్ని లోబడే మా ప్రయత్నం ఉంటుంది, ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తాం. వారు ఏమైనా చేసుకుని వారికి స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యం. ఇప్పుడు మాది అంటున్నాను, మాది కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి నేను ఢిల్లీ పోయినా, మా రాజ్ ఠాకూర్ ఢిల్లీ పోయినా, మా లక్ష్మణ్ ఢిల్లీ పోయినా, మా విజయ రమణారావు ఢిల్లీకి పోయినా కాంగ్రెస్ పార్టీ విషయంలో ఏదో ఒక కథలు పెట్టేందుకు ప్రయత్నం చేస్తారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మీరున్నారు మొన్నటి వరకు ఇప్పటి వరకు కూడా బీజేపీకి సంబంధించిన బీ టీమ్గా నడిచిండ్రు. ప్రతి ఎన్నికల్లో మీరు డబ్బులు పంపినరా? ఈ విషయం మీరు చెప్తే మీరు కూడా డబ్బులు పంపినట్టే కదా. కేంద్రానికి మీరు డబ్బులు పంపినరా? కప్పం కట్టినరా? కట్టలేదో ప్రజలకు తెలుసు. ఈరోజు మాకు అట్లాంటి ఆలోచన లేదు. ఈరోజు మాకున్న అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పరంగా ఉన్న న్యాయంగా వచ్చిన బాండ్స్ను కూడా సీజ్ చేసి నిధులు లేకుండా చేసి వీరు వారి భాగస్వామ్య పార్టీ అయిన బీజేపీ నిధులు లేకుండా చేసి కట్టడి చేయాలి అంటూ అనుకుంటా ఉన్నారు. ఆ రోజు మా పార్టీకి సంబంధించి ఆనాడు కానీ ఈనాడు కానీ మేము డబ్బులతోని ఎప్పుడు కూడా కేంద్రంలో రాష్ట్రంలో రాజకీయం చేయలేదు. ఈరోజు ప్రజల్లో, ఈరోజు రాష్ట్రంలో ప్రజలు మాపై చూపెడుతున్న విశ్వాసాన్ని ఓర్వలేక, చూడలేక ఈరోజు వారు ఆ విధంగా మాట్లాడి వారి వివేకానికి వదిలిపెడతా ఉన్నాం. వారు కప్పం కట్టినరని అందరు కప్పాలు కడతారని అనుకునేటం ఇది సరికాదు.
ఒక వర్గం వ్యతిరేకంగా పనిచేస్తుంది, వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇస్తుంది.
యా
ఒకటి క్వశ్చన్. ఈ కుటుంబం నుంచి ఇప్పటికే ఇద్దరు శాసనసభ్యులకు అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా వంశీ వేరే వాళ్ళు ఎవరు?
ఇప్పుడు సహజంగా వంశీ గారి అభ్యర్థిత్వంతో పాటు మా కాంగ్ మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మా మిత్రులు ఆశించడం జరిగింది. తప్పు కాదు అది. ప్రజాస్వామ్యంలో ఇద్దరు ఆశిస్తారు, ముగ్గురు ఆశిస్తారు, నలుగురు ఆశిస్తారు, ఐదుగురు ఆశిస్తారు. ఇది మేము శాస్త్రీయబద్ధంగా మేము చెప్తానో, విజయ రమణారావు గారు చెప్తానో, మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు చెప్తానో, రాజ్ ఠాకూర్ లక్ష్మణ్ గారు చెప్తానో కాదు. శాస్త్రీయబద్ధంగా ఎవరైతే టికెట్లకు దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తు చేసుకునే వారిలో ఆ పోటీలో ఉన్న వారికి ఈరోజు గెలుపు అవకాశం ఎవరికి ఉన్నది అని శాస్త్రీయబద్ధంగా సర్వేలు నిర్వహించి ఇక్కడ ఒక స్క్రీనింగ్ కమిటీ, దాని తర్వాత సిఈసి, దాని తదుపరి నాయకత్వం నిర్ణయం తీసుకొని తీసుకోవడం జరిగింది. కోయిన్సిడెన్స్ ఏంటంటే వారు ఒక రాజకీయ కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా కనబడతా ఉన్నారు కనుక ఆ విధంగా ప్రత్యక్షంగా కనబడతా ఉంది. దాని తప్ప ఈరోజు కొంతమందికి అనుకుంటుండొచ్చు మాకు అన్యాయం జరిగిందని. తప్పకుండా వారందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాం, బాధ్యత తీసుకుంటాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన నిర్ణయం తీసుకున్నది. ఎవరు చెప్తున్నా ఇక్కడ టికెట్ వచ్చింది కాదు, వారు శాస్త్రీయబద్ధంగా విజయానికి చేరువలో ఉండే అవకాశం ఉన్న వ్యక్తిని చూసి పార్టీ నిర్ణయం చేసి టికెట్ ఇచ్చింది. ఎవరికైతే నిజంగానే నాకు టికెట్ వచ్చేది ఉండే రాలేదు అని మనస్తాపానికి నిజంగానే సహజం, అది టికెట్ రాకుంటే బాధపడతా ఉంటారు. వారందరికీ మేము చెప్తా ఉన్నాం, మేమందరం ఉన్నాం ఈరోజు అందరి పక్షాన చెప్తా ఉన్నా, వారికి కూడా న్యాయం చేసే కార్యక్రమం చేస్తాం. పార్టీకి సేవ చేసిన వారందరికీ కూడా గుర్తించే కార్యక్రమాన్ని తీసుకుంటామని మీ ద్వారా వారికి తెలియజేస్తాను. Thank you sir. అందరికీ లంచ్ కూడా టైం అయింది, ప్లీజ్ జాయిన్ అస్.
చిన్న.